నమో నారాయణ విద్మహే వాసుదేవాయ తన్నో లక్ష్మీనారాయణోభ్యనమ అయమూర్తమూర్తాయ కార్తీక మాస సభ సభదేవతాభ్యనమ కార్తికేశ్వరాయ పరమేశ్వరాయ రుద్రాయ కాళరుద్రాయ శ్రీ గౌరీ పరమేశ్వర స్వరూపాయ మోదమాంబ దుర్గా భవాని శ్రీమన్నారాయణ శ్రీ లక్ష్మీనారాయణ సింహాద్రప్పన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యనమ ఐం దత్తానంద స్వామీజీ గురువు అర్థం శ్రీ అన్నవ సమారాధన కార్యక్రమానికి అతిథిగా వచ్చిన వేచలం గురువు గారు, అలాగే మా మోదకొండమ్మ వారు, అలాగే మా కలిగొట్టుడు గురుగారు అప్పలనాయుడు వారు, ఈ వమల శ్రీనివాసరావు గారు, యానాపు శ్రీనివాసరావు గారు, శ్రీహరిపురం గ్రూప్ భవానీ సంఘం జిల్లా అధ్యక్షులైన యానాపు శ్రీని గ్రూప్ వారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేస్తున్నారని ఆశిస్తూ నడుపుకుంటున్నాం. జై దుర్గా భవాని. శ్రీ వెంకట దత్తానంద స్వామీజీ వారు వేచ బి సింగవరం గ్రామం కళ్యాణి మట్టిపైన అన్న సమార కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అలాగే శ్రీ మహాలక్ష్మి కటాక్షంతో ఎల్లవేళలో ఆయురారోగ్యం ప్రసాదిస్తూ కళ్యాణి దేవి కటాక్షార్థం కళ్యాణి కళ్యాణి దేవి శ్రీ నవదుర్గా భవాని పూజ పరబ్రహ్మార్థం అన్నపూర్ణశ్రీ మమ. మన దీవా
నీ సెలపోట ఆ సెలపోటు తీసి.
నాకు ఇలా చాలు, నాకు అలా తీసిన ఒకటి.
గంట కొట్టు స్వామి.
ఓం నమో నారాయణాయ మహాదేవతాభ్య నమః. ఐం శంకర స్వరూపాయ. నీళ్ళు పడి నీళ్ళు దూరిపోయి నీళ్ళు పడిపోయి నీళ్ళు దూరిపోయి లోపల ఇంకో ఎన్నో ఉన్నాయా నీళ్ళు.